భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న శ్రీ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సిరిసిల్లాలో రాష్ట్ర అండ్ కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్ల జిల్లాలో అంబేద్కర్ గారి శుద్ధి కార్యక్రమాన్ని రాష్ట్ర మొత్తం తెలంగాణ వ్యాప్తంగా 5000 విగ్రహాలకు శుద్ధి కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ఈరోజు సిరిసిల్ల జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో, కన్వీనర్ మహేష్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర కార్యదర్శి అయిన బొమ్మ జయశ్రీ అక్కగారు ఈరోజు సిరిసిల్లకు విచ్చేసినారు. వారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. ఈరోజు బైక్ ర్యాలీతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన గోపి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొదటి నుంచి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అవమానపరుచుకుంటూనే వచ్చింది. 1952లో ఒకసారి ఎంపీగా ఆయనను ఓడియడానికి కమ్యూనిస్టు పార్టీతో కలిసి అంబేద్కర్ గారిని ఓడించింది. మళ్ళీ 94లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థిని నిలబెట్టి ఆయనను అప్పుడు కూడా ఓడించింది. అలా కాకుండా ఆయన చనిపోయిన రోజు కూడా ఢిల్లీలో అంత్యక్రియలకు చేయనీయకుండా ముంబై తరలించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు మా బీజేపీని దళితులకు వ్యతిరేక పార్టీ కాగా బీజేపీ అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా పెద్ద పుణ్య కార్యక్రమం ఏం చేశారంటే, ఆయనే శవాన్ని ఇక్కడికి ముంబైకి తరలించినప్పుడు ఆ బిల్లును కూడా అలా సతీమణి గారికి ఇచ్చి ఈ పేమెంట్ చేయమని చెప్పిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈరోజు బీజేపీని విమర్శించే హక్కు వాళ్ళకి లేదు. కాబట్టి ఈరోజు ఇంకా ఈ రోజు నుండి 25 తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు మాకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు చేస్తాము. ఈరోజు శుద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారిని శుద్ధి చేసి దీపాలంకరణ చేసుకున్నాము. అందరినీ ఈరోజు పాల్గొన్న కార్యకర్తలందరికీ, నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మరి జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంబేద్కర్ గారి 13 తారీఖు సాయంత్రం నుండి అంబేద్కర్ గారి శుద్ధి కార్యక్రమం, తెల్లారి మరి మాల వేసి సమర్పణ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో బైక్ ర్యాలీతో సహా మా కార్యకర్తలందరూ, నాయకులు రాజన్న సిరిసిల్ల జిల్లా అంబేద్కర్ గారిని శుద్ధి చేయడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి పట్ల కాంగ్రెస్ వ్యవహార శైలిని చూసినట్టయితే కనీసం రాజ్యాంగాన్ని ఈరోజు చేతిలో పట్టుకొని తిరిగే కాంగ్రెస్ పార్టీ వారి అధికారంలో ఉన్నప్పుడు భారత రత్నం కూడా ప్రసాదించలేకపోయింది. ఈరోజు కాంగ్రెస్
ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి శంకర్ గారు, లోకల్ గోపి గారు, మిగతా అందరూ నాయకులు, సెస్ డైరెక్టర్ దేవేందర్ గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు, మహిళా నాయకులు, మిగతా జిల్లా నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారతరత్న అవార్డు పొందిన బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసి వారిని గుర్తు చేసుకునే దిశగా మనం అందరం కూడా, అంటే మరొకసారి అంటే రాజ్యాంగం అన్నది ఏర్పాటు చేసిన దాంట్లో ఒక ముఖ్య సిద్ధాంతకర్తగా ఉన్న, ఎంతో మంది కమిటీగా ఉండి ఆయన చైర్మన్ గా ఉన్న 1947లో ఏర్పాటు చేసిన ఒక కమిటీలో చైర్మన్షిప్ తోని మన ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే ఒక మన సిద్ధాంతకర్తగా ఉన్న బిఆర్ అంబేద్కర్ గారికి జయంతి ఒక మామూలుగా పూలమాల వేసి నిర్ణయించుకోవడం కాకుండా వారి ఆలోచనల విధానాన్ని ప్రజల్లోకి వెళ్ళడానికని భారతీయ జనతా పార్టీ పూనుకుంది. దానికి అనుగుణంగానే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారు వారు పుట్టినప్పటి నుండి ఎన్నో కష్టాలకు ఓర్చుకొని, అంటే ఒక అంటరానితనం దగ్గర నుండి మొదలు పెడితే స్కూల్ దగ్గరలో కానివ్వండి, ఎక్కడైనా కూడా ఒక వివక్షతోని కూడుకున్న పరిణామాల్లో ఆ కష్టాలన్నింటినీ కూడా ఎదుర్కొని వివక్షను దూరం చేసే ఒక ప్రజాబద్ధంగా ఉన్న మన రాజ్యాంగాన్ని రూపొందించే కార్యకర్తగా, అంటే I mean chairman గా, మొత్తం దేశానికే చైర్మన్ గా ఉండి ఆ రాజ్యాంగాన్ని మనం అందరం ఈరోజు చాలా అంటే ప్రపంచం మొత్తంగా భారతదేశం యొక్క ప్రజా రాజ్యాంగం అంటేనే గర్వించేదగ్గ విషయంగా ఉన్నది. ఆ గర్వించదగ్గ రాజ్యాంగాన్ని ఏర్పరిచే మనిషిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంత కష్టపడి ఎదగడం, ఆ మనిషిని గుర్తించి వారికి మనము ప్రతిసారి అంటే ప్రపంచంలోనే ఆయనకున్న విగ్రహాలు ఎక్కడా లేవు. అది లేవు అంటే దాని అర్థం ఏంటిది? వారిని అందరు ప్రజలు గుర్తిస్తున్నారు, అందరు గుర్తిస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అప్పుడు అంటే ఆ టైంలోనే 50లోనే మన రాజ్యాంగం జనవరి 26కి మనము ఏర్పరచుకున్నప్పుడే మనము ఆయనని ఎంత కించపరుస్తూ హిందూ కోడ్ గురించి కానివ్వండి, తర్వాత ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు కానివ్వండి, ఆయన ఓడిపించే దిశగా ఆయన చేసిన ప్రతి కార్యక్రమాన్ని పెట్టిన ప్రతి ప్రపోజల్ని 370 ఆర్టికల్ పెట్టొద్దు అని చెప్పిండు. దానికి అగెనిస్ట్ అంటే వాళ్ళు చెప్పిన మాట వినడమే ఈయన చేయాలని అన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రతి దానికి నిలబడి మహిళలకు అన్నిట్లలో అవకాశం మహిళలకు ఇవ్వాలా, సమానంగా చట్టసభల్లో అవకాశం ఇవ్వాలా, వాళ్ళకి ఈక్వల్ రైట్ హక్కు ఇవ్వాలి, అన్నిట్లలో పేమెంట్స్లలో కానివ్వండి, అన్నిట్లలో కూడా వేజెస్లో అన్నిట్లలో కూడా వాళ్ళకి ఈక్వల్ వేజెస్లో అన్నిట్లలో మహిళలకు ప్రాధాన్యత కల్పించాలన్న విషయాలన్నింటి కూడా పక్కకు పెట్టేసేసి మనిషిని ఎంతో నిర్వీర్యం చేసే దిశగా అంత కష్టపడి మొత్తము ఇప్పుడు ప్రపంచం దేశ ప్రజలు అందరూ గర్వపడుతున్నారు, ప్రపంచం కూడా మన వైపు చూస్తుంది. ఈ రోజు ఈ 10 సంవత్సరాల్లో అదే రాజ్యాంగంతోని ప్రభుత్వం నడిపిస్తున్న బీజేపీ ప్రభుత్వం నడిపిస్తుంది. దానికి ఒక్కొక్క దానికి అప్పుడున్న వాటిని ఈ రోజు నిర్వహించే దిశ 370 ఆర్టికల్ ఎత్తేయడం కానివ్వండి, మా చట్టసభల్లో మహిళలకు 33% కల్పించడం కానివ్వండి, వేజెస్లో అందరికీ సమాన హక్కులు కల్పించడం కానివ్వండి, మహిళల భద్రత గురించి కానివ్వండి, కుల వివక్ష లేకపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా అంత అంటే సబ్కే సాత్ సబ్కా వికాస్ అని అన్న స్లోగన్ తోని అంబేద్కర్ గారు ఆశించిన దాన్ని ఈరోజు నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీలో దాన్ని 100%గా ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా చూస్తున్నారు. అప్పుడు ఏర్పాటు చేసిన రాజ్యాంగము ఈ రోజు భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఆకలింప చేసుకొని దాన్ని ఎలా ప్రతి అంటే చిట్ట చివరి మనిషి వరకు ఎలా వెళ్ళాలా, ప్రతిఫలం అని అన్నది చిట్ట చివరి మనిషికి ఎలా వెళ్ళాలని అన్న దాని మీద కార్యక్రమాలు చేసుకుంటూ వారిని గౌరవించే దిశగా వారిని ఇంకా ఇంకా ఈ మధ్యలో ఒక ప్రభుత్వుడు అన్నాడు, మనము రాజ్యాంగమే మార్చేద్దాము అని అన్న మాట మాట్లాడి అలాంటి ప్రభుత్వం తయారవుతున్నారు. మనం అందరం కూడా అది అలాంటిది ఏ అలాంటి ఆలోచన లేకుండా బ్రహ్మాండంగా ఉన్న మన రాజ్యాంగాన్ని మనం పదిలపరుచుకొని దానికి అనుగుణంగా మనం ప్రజలకు సేవ చేసి ఎవరికి అందరూ సమానమే అని దిశగా వెళ్తూ ప్రతిఫలం అందరు కూడా ఏ ప్రతిఫలం ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి చేరే దిశగా ప్రజాస్వామ్యంలో మనం రాజకీయం నడిపియాలి, దాని కొరకే పనిచేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఒక స్లోగన్ ఒక తీసుకొని ఈరోజు అందరం కూడా ముందు రోజే దానికి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలన్నింటినీ శుద్ధి చేసి వారికి శ్రద్ధాంజలి ఘటించే ముందుగా ఒక ర్యాలీ లాగా వారిని గుర్తు చేసుకుంటూ తిరిగేసేసి అక్కడ వారి విగ్రహం దగ్గర దీపాలంకరణ చేసి రేపు మళ్ళీ జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరం కూడా ఒకసారి అంబేద్కర్ గారి ఆశయాలను.